హాయ్ అండి, hello, welcome back to my channel Vaishu's Kitchen Art and Craft. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వీడియోలో Osmania Biscuits ఎలా చేసుకోవాలో చూపించేశాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో బటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ బై ఫోర్ కప్ బటర్ని యాడ్ చేస్తున్నాను. బటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి, సాఫ్ట్గా. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన బటర్ని అస్సలు వాడకండి. అనేది కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు ఇందులో one by four cup sugar పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బటర్ ఇంకా షుగర్ని మొత్తం కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్లఫీగా క్రీమీగా ఉండాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా క్రీమీగా మారిన తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్యూ డ్రాప్స్ అండ్ ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇదంతా కూడా మొత్తం కలిపేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. చిటికెడు సాల్ట్ అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను ఇక్కడ ఆల్రెడీ సాల్టెడ్ బటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ మైదాని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత one by four tablespoon baking పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ కలిపేటప్పుడు పాలు కానీ నీళ్ళు కానీ అస్సలు వాడకూడదు. ఇది మొత్తం కూడా బటర్తోనే కలుపుకోవాలి. ఒకవేళ బ్యాటర్ చాలా లూజ్గా అనిపించినట్టయితే కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోండి. ఇది చపాతీ డౌలాగా గట్టిగా తడిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా తడుపుకోవాలి. ఇప్పుడు ఈ డవ్ బిస్కెట్స్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. పిండి కరెక్ట్గా ఉందని ఎలా టెస్ట్ చేయొచ్చు అంటే, ఇలాగా రెండు ముద్దల్ని చేస్తే ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక క్లీన్ సర్ఫేస్ మీద కానీ లేదా చపాతీ పీట మీద కానీ ఇలా చూపిస్తున్న విధంగా ఒత్తుకుంటూ చపాతీ రోల్తో రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్లీన్గా రావాలి. ఇప్పుడు ఒక బాటిల్ క్యాప్తో అయినా లేదంటే రౌండ్ కటర్తో అయినా కూడా చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా మందంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కట్ అయ్యాయో, ఇంత అందంగా ఉండాలి. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చాయో. ఇలానే అన్నిటినీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా మళ్ళీ అలాగే ఒత్తుకొని మళ్ళీ బిస్కెట్స్ని చేసుకొని పెట్టుకోవాలి. వీటన్నిటినీ కూడా నూనె రాసిన ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంత బాగున్నాయో. ఇప్పుడు వీటన్నిటినీ కూడా పైన సర్ఫేస్ మీద కాచి చల్లార్చిన పాలతో రబ్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసుకుంటే బిస్కెట్స్ కలర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని అందులో స్టాండ్ పెట్టుకొని బిస్కెట్స్ ప్లేట్ని ఉంచుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపు బేక్ అయిపోతుంది. ఎగ్జాక్ట్గా ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే బిస్కెట్స్ చాలా బాగా వచ్చాయి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, వావ్! మీరు కూడా ఈ ఉస్మానియా బిస్కెట్స్ని ఇంట్లో ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూసారుగా, ఇంట్లో ఉన్న వస్తువులతో ఈజీగా చాలా టేస్టీగా చాలా క్విక్గా ఉస్మానియా బిస్కెట్స్ని ఎలా రెడీ చేసుకోవాలో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.